ఇప్పుడు ఈ చైనా చికెన్లో ఏమేయబోతున్నానో చూడండి, ఒకసారి చెప్పండి. ఏం వేస్తాను, ఎలా వేస్తాను అనేది. ఇవన్నీ ఇలా పక్కకి లాగేసుకోవాలి. లాక్కున్న తర్వాత కూడా మళ్ళీ కూడా అవి కూడా ఒకసారి పక్కకు తిప్పుకోవచ్చు. ఇగో ఫస్ట్ కట్ చేశాను కదా ఎర్రగడ్డలు సన్నగా, అవి ఎత్తి దీనిలో వేసేయడం. ఇవి బాగా ఏగతాయి. ఇప్పుడు ఈ సన్నగా నాజుగ్గా కోసుకున్న పచ్చిమిరపకాయలు, అంటే మోడల్గా కొంచెం క్రాస్గా కటింగ్ చేశాను. ఇప్పుడు ఇవన్నీ బాగా ఏగనీయాలి. ఇప్పుడు అవన్నీ ఏగాలని అంటే మూత పెట్టేద్దాం, అవే చక్కగా ఏగిపోతాయి. ఇలాగా ఒక్కసారి అలా అలా అనేసి, ఎక్కువ ఎర్రగా ఏగకపోయినా పర్వాలేదు, ఎక్కువ ఏగినా పర్వాలేదు, ఎట్ట ఏగినా సూపర్గానే ఉంటుంది తినడానికి. చూసారా, నేను చెప్పాను కదా చైనా చికెన్ అనే దానికంటే స్పైసీ చికెన్ అంటే బెటర్ ఏమో. ఒక లెగ్ పీస్ ఉంది, చూసారుగా ఎంత బాగుందో. ఏగనిద్దాం, ఇలాగే ఏగనిద్దాం. చూశారు కదా ఎర్రగడ్డలు ఎంత చక్కగా మగ్గుతున్నాయో. ఇంత మాత్రం మగ్గితే చాలు. ఇప్పుడు మనం ఏం చేయాలంటే సన్నగా కట్ చేసుకున్న టమోటాలు వేసేయాలి. అదేవిధంగా ఆ కూరలో వేస్తే సూపర్గా ఉంటుంది. సన్నగా అంటే కొంచెం కొంచెంగా వేసుకోవాలి, ఎక్కువ వేయకూడదు. ఇప్పుడు ఇవి కూడా కొంచెం సేపు మగ్గనివ్వాలి. చాలా సూపర్గా ఉంది. నేను ఫస్ట్ ఒక వాయి వేయించాను, అది అయిపోయింది కూడా, తినేసారు మా పిల్లలు. తినేది ఎందుకు చూపించటం లేదు అని అని అంటారేమో, అది ఒక రోజు టైం వస్తే చూపిద్దాం. టమాటాలు మాత్రం కొంచెం బాగా మగ్గాలి, ఎందుకనంటే అవి పుల్లగా ఉంటాయి మగ్గకపోతే కూరలో, అప్పుడు ఆ కూరకున్న టేస్టే పోద్ది. అవి కొంచెం బాగా మగ్గనిద్దాం. అంతే అయిపోయింది. ఇప్పుడు ఇంకొక చిన్నది ఏందనంటే చూడండి, చైనా స్పైసీ చికెన్. దీనిలోకి ఏంటంటే ఇప్పుడు మనము చేయాల్సింది ఒక్క చిటికంత కారం, ఎందుకంటే టమోటా ఎర్రగడ్డ వేసాం కాబట్టి దానికి కూడా పడాలి. మనం ముక్కకే కదా పట్టించాము. ఒక్క చిటికెడంత కారం, ఒక్క చిటికెడంత ఉప్పు, సూపర్. ఇప్పుడు అన్నీ కలిపేద్దాం.
China spicy chicken ready. చూశారు కదా, సూపర్గా ఉంది. మా పిల్లలు ఇందాక ఫస్ట్ చేసింది తినేసారు కూడా, అయిపోయింది. ఇప్పుడు నేను చెప్పింది చైనా చికెన్ చేస్తానన్నాను. ఇప్పుడు చైనా స్పైసీ చికెన్ సూపర్. మీరు ఒకసారి నేను ఏమేమి కలిపాను అన్నీ మీకు చూపించి విడివిడిగా కలిపాను. గ్యాస్ ఆపేస్తున్నాను, ముందు గ్యాస్ ఆపేసాను. ఏమేమి చేశానో అన్నీ కూడా మీకు ముందే కళ్ళ ముందు వేసి చూపించాను. ఇప్పుడు లాస్ట్గా కూడా ఏం వేసానో చూపించాను. ఇంకంతేనండి. మీరు కూడా ఒకసారి ఆ విధంగా కలుపుకొని ఇది చేసుకొని తిని చూడండి. మీకు ఇష్టమైతే చేసుకొని మళ్ళీ తినండి, నచ్చకపోతే మానేసిండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, గంట సింబల్ కొట్టండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.